Pakistan army chief field మార్షల్గా తాజాగా ప్రమోషన్ అందుకున్నాడు asim munir. America పర్యటనలో ఉన్నాడు. అమెరికాలో ఈ నెల పద్నాలుగో తారీఖున అంటే శనివారం రోజున రెండు వందల యాభైవ ఆర్మీ డేకు అతిథిగా ఆహ్వానించారు. చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఇప్పటికే అతను అమెరికాలో ల్యాండ్ అయ్యాడు. అయితే ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి పాకిస్తాన్పై ఎక్కడా లేని ప్రేమ పుట్టుకొస్తోంది. ఎప్పుడైతే ఈ ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్లో మనం కొన్ని ఎయిర్ బేస్లను అటాక్ చేశాము, అలాగే ఉగ్రవాద స్థావరాలను అటాక్ చేశాము, అక్కడ నూర్ ఖాన్ ఎయిర్ బేస్ కానీ సర్గోదా ఎయిర్ బేస్ కానీ వీటన్నిటి మీద అటాక్ చేయడము, ఎఫ్ సిక్స్టీన్ విమానాలను కూడా మనం కొన్ని కూల్చివేయడము, బహుశా కొంత ట్రంప్ వైఖరి ఎక్కడో మారినట్టుగా కనిపిస్తోంది. పాకిస్తాన్ హ్యాస్ గ్రేట్ లీడర్స్ అంటూ పాకిస్తాన్ని మెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయడం, అలాగే ఇప్పుడు తాజాగా చూస్తే ఇక్కడ ఆర్మీ చీఫ్ని అక్కడ ఆర్మీ డే వేడుకలకు అతిథిగా పిలవడం, మరి ఇదంతా ఏంటి? ట్రంప్ పక్కా బిజినెస్ మ్యాన్, చేసే ప్రతి పని కూడా వ్యాపార కోణంలోనే చూస్తాడనేటువంటి విషయం చాలామందికి తెలుసు. ఎందుకు ఆసిమ్ మునీర్ని ఎందుకు పిలిచాడు? ఈ పరిణామాలు పాకిస్తాన్లో ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది? షహబాజ్ షరీఫ్కి ఏమైనా పదవికి ముప్పు ఏర్పడేటువంటి అవకాశం ఉందా? అతన్ని పిలవకుండా కేవలం ఆసిమ్ మునీర్ని మాత్రమే పిలవడం వెనక ఎలా చూడాలి? పాక్ అమెరికా ఎందుకు పాకిస్తాన్కి దగ్గర కావాలనుకుంటుంది? దీన్ని ఎలా మనం చూడాలి? ఏ కోణంలో అర్థం చేసుకోవాలి? Let's talk about it. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు retired colonel lieutenant colonel V V Rao గారు. రావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే రావు గారు. గతంలో మనం చూసాము, Modi is my best friend, Bharat మాకు చాలా ఫ్రెండ్లీ కంట్రీ అనేటువంటి మాట మనకు తరచుగా ట్రంప్ నోటి నుంచి వచ్చేది. చాలా సందర్భాల్లో అతను మాట్లాడారు. కానీ ఈ మధ్యకాలంలో అతను పాకిస్తాన్ పాట పాడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఏంటి దీని వెనక లాజిక్ ఏంటి? ఏ కారణం ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు?
చాలా కారణాలు ఉండొచ్చండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఆలోచించాల్సింది, భారతదేశం మన ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఎంతో కొంత ఇండిపెండెంట్ స్టాన్స్ తీసుకుంటున్నాం. స్టార్టింగ్ ఫస్ట్ టూ డికేట్స్ మనం ఫుడ్ ఫుడ్ ఇన్సెక్యూరిటీ ఉన్నా, డిఫెన్స్ ఇన్సెక్యూరిటీ ఉన్నా కానీ మనం అప్పుడు కూడా నామ్ అన్నది ఫాలో అయ్యాం. మన own independent foreign policy follow అయ్యాం. వేరాజ్ పాకిస్తాన్ ఏమైందంటే ముందర సీటోలో జాయిన్ అయింది, తర్వాత సెంటోలో జాయిన్ అయింది, తర్వాత సెవెంటీ నైన్లో ఎప్పుడైతే రష్యా ఆఫ్ఘనిస్తాన్ ఇన్వైట్ చేసిందో అప్పుడు అమెరికాకి సపోర్ట్లో మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ సపోర్ట్ ఇచ్చింది. మనుషుల దగ్గర నుంచి రోడ్వేస్, రైల్వేస్ అన్ని విధాలుగా, పోర్ట్స్ దగ్గర నుంచి అన్ని విధాలుగా హెల్ప్ ఇచ్చింది. సో ఆ విధంగా ఏంటంటే వాళ్ళకి సన్నిహితమైన బంధువు కింద లెక్క పెట్టుకోవాలి.
ఎప్పటి నుంచో
తర్వాత ఇంకోటి ఇంకోటి ఏంటంటే పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఎక్కువ ఉంది. పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉన్నప్పుడు వాళ్ళకి కూడా తెలుసు Pakistan army chief de facto ruler అని.
వీళ్ళని మోల్డ్ చేయడం చాలా ఈజీ. వేరాజ్ ఇండియన్ పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్స్ని నిజంగా మోల్డ్ చేయాలనుకున్నా కానీ అపోజిషన్ పార్టీస్ ఉన్నాయి, మళ్ళీ ఎలక్షన్స్లో నెక్స్ట్ గవర్నమెంట్లో వస్తారు, ఎవరు వస్తారో తెలియదు. అదే పాకిస్తాన్ ఆర్మీ అయితే కన్సిస్టెంట్గా రూల్ చేస్తుంది నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి. మధ్యలో ఒక రెండు మూడు సంవత్సరాల గ్యాప్ కంటే ఎక్కువ రాలేదు, అప్పటి నుంచి రూల్ చేస్తూనే ఉంది, డిఫాక్టో రూలర్. ఆ విధంగా ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే మీరు అన్నట్టుగా బిజినెస్ మెన్ ఆయన చూసేది ఏంటంటే బలూచిస్తాన్లో ఉన్న మినరల్ రిసోర్సెస్. ఆ మినరల్ రిసోర్సెస్ చైనాకి ఇస్తామంటున్నారు ఇప్పుడు పాకిస్తాన్. అది మార్చి ఒకవేళ యుఎస్ఏకి ఇస్తామా అంటే they will be very happy. మూడోది ఏంటంటే కొన్ని మీడియా రిపోర్ట్స్లో వచ్చినాయి, పాకిస్తాన్ సడన్గా ఒక క్రిప్టో ఏజెన్సీ తయారు చేసింది. ఏ క్రిప్టో అయితే, క్రిప్టోస్ చాలా ఉన్నాయండి, ఒక ట్వంటీ థర్టీ వరకు పాపులర్ అయిపోయినాయి. మామూలుగా యాక్చువల్గా చూస్తే హండ్రెడ్ పైన ఉన్నాయి.
ఓకే
ఆ ట్వంటీ థర్టీస్ పాపులర్లో టాప్ మోస్ట్ది ట్రంప్ గారు చూస్ చేయట్లేదు.
okay
He chose something somewhere around sixth seventh పాపులర్గా ఉన్నది. అదే క్రిప్టో కరెన్సీని పాకిస్తాన్ స్టాక్ చేసుకోవాలని చెప్పి చెప్తుంది. అంటే ఇందులో మెయిన్ బెనిఫిషరీ ఎవరు వస్తారు? Basically U S A and politically Trump and Republican Party. ఈ విధంగా వాళ్ళకి ఫైనాన్షియల్ బెనిఫిట్ ఉంటుంది. జియో పొలిటికల్ యాంగిల్లో చూస్తే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇరాన్ న్యూక్లియర్ పవర్ అయ్యే అవకాశం. వాళ్ళకి నిజంగా హెల్ప్ చేయాలంటే పాకిస్తాన్ ఏ రోజునైనా హెల్ప్ చేయగలదు, అది అడ్డుకోవాలి. సెకండ్ థింగ్, ఇరాన్ మీద ఒకవేళ ఏదైనా చర్య తీసుకోగలిస్తే అటు ఇరాక్ కొంచెం వరకు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు సిరియాని దాదాపు అమెరికన్స్ సపోర్ట్ తోటి గవ ఉన్న గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అక్కడి నుంచి కూడా హెల్ప్ వస్తుంది. కానీ ఇటు పాకిస్తాన్ అంటే ఈస్ట్ సైడ్ నుంచి కూడా పాకిస్తాన్ సపోర్ట్ వస్తే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇరాన్ని అష్టదిగ్బంధనం చేయించినట్టే అయిపోతుంది.
okay
ఆ విధంగా చూడాలి. ఇంకా నెక్స్ట్ జియో పొలిటికల్ ఇంట్రెస్ట్ అంటారా, చైనా వెపనరీ ఎయిర్ క్రాఫ్ట్ చాలా వరకు పాకిస్తాన్కి వచ్చినాయి. వాళ్ళ మిసైల్స్ కూడా అన్ని చైనీస్, నార్త్ కొరియన్ తయారీ. ఈ పాకిస్తాన్ని చైనా, నార్త్ కొరియా ఈ గ్యాంగ్లో, ఇరాన్ ఈ గ్యాంగ్లో కలపకుండా అవకాశం చాలా ఉన్నాయి. అవి నిజంగా రిక్వైర్మెంట్ కూడా ఉంది. సెకండ్ థింగ్, ఈ ఏవైతే వెపనరీ టెక్నాలజీ వీళ్ళకి ట్రాన్స్ఫర్ అయిందో వీటిని స్టడీ చేసే అవకాశం అమెరికాకు దొరుకుతుంది ఇప్పుడు. మొన్న మన ఇండియాలో లైవ్గా కూలిపోయిన, అంటే డెడ్గా కూలిపోయిన ఒక పిఎల్ ఫిఫ్టీన్ మిసైల్ని, ఈఆర్ మిసైల్ దొరికింది మనకి. దాన్ని స్టడీ చేయడానికి దాదాపు ఎనిమిది ఏడెనిమిది దేశాలు ముందరికి మన ఇండియాకి రిక్వెస్ట్ చేస్తున్నట్టు రిపోర్ట్స్ వచ్చింది. ఎంతవరకు సక్సెస్ఫుల్, ఎంతమంది అయ్యారో అది మన ఫారిన్ రిలేషన్స్ని బట్టి ఉంటుంది. కానీ ఏంటంటే అంత ఇంపార్టెంట్ అయింది. ఫోర్త్ థింగ్ ఏంటంటే ఇంకా నెక్స్ట్ పాయింట్ చెప్తే, ఒకవేళ చైనాని నిజంగా ఎదుర్కోవాలంటే కేవలం ఇండియానే ఎదుర్కోగలదు.
తర్వాత రావు గారు
ఎందుకంటే three thousand five hundred kilometres పైన ల్యాండ్ ఫ్రంటియర్ ఉంది చైనాతోటి. అటు జపాన్కి లేదు, ఆస్ట్రేలియాకి లేదు, సౌత్ కొరియాకి చాలా తక్కువ ఉంది, అమెరికాకి లేదు, తైవాన్కి లేదు. కొంచెం వియత్నాం, కంబోడియా, థాయిలాండ్ వీటికి ఉంది, కానీ ఇవి నిజంగా అమెరికాకి హెల్ప్ చేయలేవు. అందుకని చెప్పి ఇండియా పాకిస్తాన్ మధ్యన సమస్యలను నిజంగా ఆయన, ఎందుకంటే ఇంకోటి చూస్తే ట్రంప్ గారు రిపీటెడ్గా చెప్తున్నారు, నేను ఇండియా పాకిస్తాన్ది ట్రేడ్ ద్వారా సాల్వ్ చేసేస్తాను, ఈ సొల్యూషన్ తీసుకొస్తాను. బహుశా ఆయన ఏమన్నా ప్రయత్నిస్తున్నారేమో బ్యాక్గ్రౌండ్లో, అది కూడా అయ్యి ఉండొచ్చు. ఇటువంటి కారణాలు చాలా ఉన్నాయండి. తర్వాత ఏంటంటే గ్లోబల్ ఒకటి ఉందండి, keep your you can keep your friends distance, అంటే స్నేహితులను కొంచెం దూరంగా వచ్చ ఉంచవచ్చు, కానీ శత్రువును మాత్రం ఎప్పుడు పక్కన పెట్టుకోవాలి. గ్లోబల్ హబ్ ఆఫ్ టెర్రరిజం కింద పాకిస్తాన్ రికగ్నిషన్ వచ్చింది. అంటే ఏంటంటే వాళ్ళతోటి ఎక్కువ సన్నిహితం పెట్టుకుని వాళ్ళ ద్వారా పూర్తి కబురు సేకరించుకుంటే అమెరికాకి సేఫ్టీ ఎక్కువ. ఆ విధంగా కూడా చూసుకోవచ్చు. చెప్పండి.
తర్వాత ఏంటంటే ఈ మధ్య మనం చూసాం, మనం ఆపరేషన్ సింధూర్లో అటాక్ చేసినటువంటి వాటిలో Sargodha air base, Noor Khan air base ఇవి ఉన్నాయి. ఒక టాక్ ఏంటంటే ఎక్కడ కన్ఫామ్డ్ న్యూస్ లేదు, కానీ అసలు నూర్ఖాన్ ఎయిర్ బేస్ అనేది ఏ రోజు కూడా పాకిస్తాన్ అధీనంలో లేదు, అది అమెరికానే మొత్తం దాన్ని కంట్రోల్ చేస్తుందని ఒక పాకిస్తాన్కి చెందినటువంటి ఒక ఎక్స్ మిలిటరీ చాలా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏదో ఒక ఇంటర్వ్యూలోనే చెప్పినట్టుగా చాలా వైరల్ అవుతుంది ఆ బిట్ అది. అంటే పాయింట్ ఏంటంటే అమెరికాకు చెందినటువంటి న్యూక్లియర్ వెపన్స్ కొన్ని అక్కడ దాచి ఉంచింది, అది ప్రపంచానికి తెలియకుండా అక్కడ దాచి ఉంచింది అనేటువంటిది ఒక ఒక వార్త. సో అందుకోసం అది ఒకటి. రెండోది ఇక్కడ ఉన్నటువంటి ఈ ఖనిజాలు కానివ్వండి, నేచురల్ రిసోర్సెస్ కానీ చాలా ఉన్నాయి పాకిస్తాన్లో, వాటన్నిటిని కూడా కొట్టేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాడేమో ట్రంప్ అని కూడా రకరకాల కారణాలు చెప్తున్నారు. ఒక ఒక్కటే కాదు, రకరకాల కారణాలు చెప్తున్నారు.
నైన్టీన్ సెవెంటీ నైన్లో రష్యా ఆఫ్ఘనిస్తాన్ ఆక్యుపై చేసినప్పుడు తప్పనిసరిగా ఆ రోజుని కొన్ని న్యూక్లియర్ వెపన్స్ స్టాక్ చేసే అవకాశం ఉంది. కానీ పాకిస్తాన్కి మాత్రం వాళ్ళు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసినట్టు ఏవి రిపోర్ట్స్ రాలేదండి. వాళ్ళ ఓన్ వెపన్స్ కొన్ని సీక్రెట్ బేస్లో వాళ్ళు స్టాక్ చేసుకుని ఉండొచ్చు. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చెప్పలేము, ఎందుకంటే అవి ఎన్నో నంబర్స్ అయి ఉండవు, బహుశా కొన్ని few numbers and that too tactical weapons ఎక్కువ అయి ఉండాలి స్ట్రాటజిక్ వెపన్స్ కంటే. రెండోది అంటారా, మనం న్యూక్లియర్ వెళ్ళినప్పుడు మన కంట్రీ మీద చాలా ప్రెషర్ తీసుకొచ్చింది యుఎస్ఏ.
అవును.
మిమ్మల్ని న్యూక్లియర్ పవర్ కింద లెక్క పెట్టాం, మీరు ఇదేంటిది I A E A International Atomic Energy Agency వాళ్ళ కంట్రోల్స్లోకి రావాలి. ఆ విధంగానే మన్మోహన్ సింగ్ గారి టైంలో ఫైనల్గా ఒప్పందం జరిగింది మనకి వాళ్ళకి టెక్నాలజీ కొంచెం టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ మీద వీటి మీద. కానీ ఇదే ప్రెషరు పాకిస్తాన్ మీద రాలేదు.
అది ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడైతే న్యూక్లియర్ వెపన్స్ టెస్ట్ చేసిందో అప్పటికి ఇంకా చాలా సాలిడ్ ప్రజెన్స్ ఉంది ఆఫ్ఘనిస్తాన్లో అమెరికాది. వాళ్ళు వెంటనే వాళ్ళని కంట్రోల్లోకి తీసుకున్నారు. పొలిటీషియన్స్, ఆర్మీ జనరల్స్ కూడా వాళ్ళకి లొంగిపోయి న్యూక్లియర్ వెపన్స్ కంట్రోల్స్ కంట్రోల్స్ అంటే వాటికి కొన్ని ప్రిసిషన్ కీస్ ఉంటాయి. ఆ కీస్ కంట్రోల్లో పెట్టుకుంటేనే దాదాపు అయిపోతుంది. ఆ కీస్ అన్ని వాళ్ళు అమెరికన్స్ కంట్రోల్లో ఉన్నట్టు మనం సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కింద లెక్క పెట్టుకోవచ్చు ఈ సెకండ్ పాయింట్.
అదే అదే
నిజ అమెరికన్ వెపన్స్ ఉన్న ఫిజికల్గా ఉన్నాయి అన్నదాన్ని ఆలోచించాల్సిన అవసరం, కన్ఫర్మ్డ్ రిపోర్ట్స్ దొరికేంత వరకు. కానీ మిగతాది మాత్రం అంటే పాకిస్తానీ వెపన్స్ని మాత్రం అమెరికా కంట్రోల్లోకి పెట్టుకున్నది అన్నది సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కింద లెక్క పెట్టుకోవచ్చు.
అంటే బయటకు వచ్చిన వార్త పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి న్యూక్లియర్ వెపన్స్ అమెరికాలో కంట్రోల్లో పెట్టుకున్నదో లేదో తెలియదు, కానీ అమెరికాకు చెందినటువంటి కొన్ని వెపన్స్నే, న్యూక్లియర్ వెపన్స్నే ప్రపంచానికి తెలియకుండా చాలా సీక్రెట్గా ఆ బేస్లో దాచి ఉంచింది. దానికి కూడా వ్యూహాత్మకంగా ఎప్పుడన్నా చైనా మీద ఏమైనా చేయడానికి ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో అక్కడ దాచి ఉంచింది. ఎవరు ఊహించినటువంటి విధంగా అమెరికా ఒక స్ట్రాటజిక్ స్టెప్ వేసింది అనేటువంటి ఒక ఒక ఎక్కడ ధృవీకరించబడినటువంటి వార్త ఏం రాలేదు, కానీ ఒక ప్రచారం.
బహుశా చైనా మీద అయ్యి ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు వరకు వాళ్ళు they are prisoners of their own research papers and intelligence analysis. ఇప్పుడు కూడా యూక్రెయిన్ ఎందుకు ప్రోత్సహిస్తున్నారు రష్యా మీద యుద్ధం చేయడానికంటే, యూక్రెయిన్ నాటో పవర్లో నాటోలో జాయిన్ అయ్యి ఆ నాటో ద్వారా అక్కడ మిసైల్స్ పెట్టి ఎఫ్ సిక్స్టీన్ విమానాలు కానీ ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు, స్టెల్త్ బాంబర్స్, అలాగే స్ట్రాటజిక్ రెక్కీ ఎయిర్ క్రాఫ్ట్ యూక్రెయిన్లో ప్లేస్ చేద్దామని అమెరికా ఉద్దేశం. అది రష్యా జరగనివ్వట్లేదు. అందుకనే వాళ్ళు నిజంగా క్రిమియా వాళ్ళ కంట్రోల్ రష్యా కంట్రోల్లో ఉన్నంత వరకు మిగతా డాన్బాస్ ఏరియా వాళ్ళకి కంట్రోల్లో అవసరం లేదు నిజంగా చూస్తే. కానీ దానివల్ల ఆ పేరు మీద వాళ్ళు అటాక్ చేశారు. బేసికలీ ఏంటంటే అమెరికన్ ఇన్ఫ్లుయెన్స్ తీశారు. ఈ పాత స్ట్రాటజీ ఎప్పుడైతే ఉందో seventy nine eighties early nineties ఎప్పుడైతే పెరిస్ట్రోయికా ఇవన్నీ వచ్చి రష్యా కొంచెం డివైడ్ అయిందో దాని ముందర నుంచి స్టాప్ చేసి ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మా
చైనా అంటారా ఇప్పుడు ప్రస్తుతానికి ఎనిమి అయింది. దానికి వీలుగా తైవాన్ ఉంది, తర్వాత ఫిలిప్పీన్స్ ఉంది, జపాన్ ఉంది, సౌత్ కొరియా ఉంది, ఆస్ట్రేలియా ఉంది. ఇంకా కావాలంటే మయన్మార్ని మెల్లగా మచ్చిక చేసుకోవచ్చు, చాలా బీద దేశం కాబట్టి. ఈ విధంగా ఏంటంటే అంత చైనా మీద పెట్టుకునే అంత, ఎందుకంటే చైనా వాళ్ళు కూడా ఇంటెలిజెన్స్ ఈ పార్టీకి సేకరించుంటారు, వాళ్ళు అలా జరిగినవరండి.
ఓకే, అయితే ఇప్పుడు చివరిగా ఒకవైపు ఏమో చైనాతో దోస్తీ, అది బాహాటంగానే ప్రపంచానికి తెలిసినటువంటి స్నేహం, ఇప్పుడు అమెరికాతో ఈ మధ్యనే కుదిరినటువంటి స్నేహం.
చెప్పండి.
ఓకే, రెండు అగ్రదేశాలతో కాపురం చేస్తుంది పాకిస్తాన్. అఫ్కోర్స్ వాళ్ళ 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 ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంది, అమెరికాకు ఉన్న ఇంట్రెస్ట్ అమెరికాకు ఉంది, చైనాకు ఉన్నటువంటి స్వార్థం చైనాకు కూడా ఉంది. సరే, ఇప్పుడు భారత్తో కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టుగా తెలు కనబడుతోంది ట్రంప్ అమెరికా. ఇదేమైనా కాస్త ఈ రెండు దేశాలు అటువైపు ఉండడం స్లైట్గా ఇంక్లైన్ అయినట్టు మనకు కనిపించడం అనేది భారత్కి ఏమైనా ఆందోళన కలిగించేటువంటి అవసరమా? అసలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదా?
పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. మన ప్రపంచంలో సెకండ్ బిగ్గెస్ట్ మార్కెట్. యాక్చువల్గా చైనా తర్వాత ఐఫోన్స్ అమెరికా కంటే మనమే ఎక్కువ,
ఓకే
అటువంటి కాస్ట్లీ ఎక్విప్మెంట్ కూడా.
ఓకే
సో ఆ విధంగా మిగతా ప్రోడక్ట్స్ కూడా చూస్తే వెదర్ ఇప్పుడు విమానాలే చూడండి, ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ తర్వాత బాగా హైలైట్కి వస్తుంది. మనం ఎప్పుడు ఎక్కువ బోయింగ్ కొంటున్నాం తప్పితే కానీ ఎయిర్ బస్ తక్కువే కొంటున్నాం.
no
only one airlines బాగా డిపెండ్ అయింది ఇండిగో ఎయిర్ బస్ మీద.
ఓకే
అలాగే మిగతా ఎలక్ట్రానిక్స్ టెక్నాలజీ కూడా మన అమెరికా మీద చాలా డిపెండ్ అవుతుంది. అందువల్ల ప్లస్ మనకున్న డెమోక్రసీ, తర్వాత ఏంటంటే ఓపెన్నెస్, ఫ్రీడమ్, ఇవన్నీ అమెరికాకి ఎక్కువ చేరుస్తాయి, చేరువు చూపిస్తాయి. తర్వాత ఏంటంటే ట్రంప్ గారికి ఇండియాకి మనకి ట్రేడ్ అగ్రిమెంట్ చేయించాలనే చాలా ఉద్దేశం ఉంది. అందుకనే బహుశా ఎఫ్ థర్టీ ఫైవ్ కూడా ఆఫర్ చేస్తున్నారు. దీనికి కౌంటర్ చేయడానికి రష్యా మనకి కోడ్ కూడా ఇచ్చేస్తానని ముందరే ఆఫర్లో పెడుతుంది. అలాగే ఎస్ సిక్స్ హండ్రెడ్ జాయింట్గా డెవలప్ చేద్దాం, ఎస్ ఫైవ్ హండ్రెడ్ మీకు ప్రస్తుతానికి ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, including codes and production capability అన్ని అమెరికా కట్ చేస్తుంది.
yeah
ఈ విధంగా అది క్యాట్ అండ్ మౌస్ గేమ్ నడుస్తుందండి ప్రస్తుతానికి. కానీ ఏంటంటే హార్ట్ ఆఫ్ హార్ట్ అమెరికాకు తెలుసును, India is a potential ally, strong ally. Pakistan ఏంటంటే మనం జనరల్గా కంపెనీస్లో చూస్తాం, ఒక మేనేజర్ కానీ వీళ్ళు ఉంటారు, డ్రైవర్ కానీ, వీళ్ళు ఏ సైడ్కి ఎక్కడ డబ్బులు ఎక్కువ కనిపిస్తూ ఉంటే వాళ్ళు అటేపు సన్ఫ్లవర్లా తిరుగుతూ ఉంటారు. ఒకవేళ వీలైతే రెండింటికి తిరుగుతూ ఉంటారు, పగలు ఒక చోటకి, రాత్రి ఒక చోట.
అవును
పాకిస్తాన్ చేసేది అంతే, ఎందుకంటే వాళ్ళకి ఎకనామిక్ బేస్ లేదండి, మ్యానుఫ్యాక్చరింగ్ లేదు, ఎక్సెప్ట్ ఫర్ టెక్స్టైల్స్, కొంచెం వరకు ఫెర్టిలైజర్స్ అంతేగాని ఇంకేమీ లేదు కెపాసిటీ.
అదే. సో భారత్ ఏమీ ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదంటారు.
చెప్ప
ఓకే, all right, yeah, thank you thank you Rao గారు, ధన్యవాదాలు.
లేదు లేదండి, లేదు.
చూద్దాం, మీరు అన్నట్టుగా ఈ టూర్ అయిపోయిన తర్వాత మనకి మరిన్ని అప్డేట్స్ వస్తాయి. Will talk again, మళ్ళీ మనం మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం. Thank you very much, ధన్యవాదాలు.
సరే సరే, నమస్తే.
మరి మా ప్రేక్షకులు కూడా మీ అభిప్రాయాలను తెలియజేయవచ్చు. asim munir America పర్యటన దేనికి, ఏం ఆశించి ట్రంప్ ఆసిమ్ మునీర్ని అమెరికాకి ఆహ్వానించాడు? అక్కడ ఉన్నటువంటి సంపద చూసా, లేకపోతే భారత్కే మేము పాకిస్తాన్తో దోస్తీ చేస్తున్నాం సుమా అని చెప్పి భారత్కి ఏమైనా పరోక్షంగా హెచ్చరించడానిక? ఇవన్నీ కూడా మనకి రాబోయే రోజులు తెలిస్తే మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.